ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో మరలా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు వచ్చే గురు పుష్యమి రోజున ఆచరించేటువంటి తంత్రాల్లో ఇంకొక తంత్రాన్ని చెప్తాను. ఎవరైనా సరే మీకు దగ్గరలో గుర్రపుశాల ఉందనుకోండి, అక్కడికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి గుర్రాల్లో ఒక నల్ల గుర్రాన్ని ఎంచుకోండి. ఆ నల్ల గుర్రం ఎడమ కాలుకు ఉన్నటువంటి నాడాను తీసుకుని వచ్చి ఎవరైనా ఇనుప పని చేసేవారి దగ్గరికి వెళ్ళి దాన్ని కరిగించి ఉంగరముగా చేయించుకోండి. ఈ ఉంగరాన్ని ఐశ్వర్య ఉంగరము అంటారు. అలాగే ఈ ఉంగరం యొక్క ఉపయోగం ఏమిటయ్యా అంటే, ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఆ శనేశ్వర మహానుభావుడి వలన కలిగేటువంటి కష్టములు, అంతేకాకుండా ఇంటిలో ఉండేటువంటి దరిద్రము ఈ ఉంగరము ధరించినంత మాత్రమే బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరికైనా అవకాశం ఉంటే కనుక ఆ గుర్రపు నాడా యొక్క ఉంగరాన్ని ధరించి ఐశ్వర్యాన్ని, సుఖాన్ని పొందండి. ఈ గురు పుష్యమి రోజు చేస్తే విశేషము. శుభం. మీ Bhava Mantra.